హలో, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel సరదాగా కాసేపు. జుట్టు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? లాంగ్ హెయిర్, ఒత్తుగా ఉండడం ఇవన్నీ పక్కన పెడితే అసలు ఉన్న జుట్టుని మెయింటైన్ చేసి దాన్ని కాపాడుకోవడానికి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. అలాంటి ప్రయత్నాల్లో మనకి ఫస్ట్ గుర్తొచ్చేది హెయిర్ ఆయిల్, తర్వాత షాంపూ. ఇప్పుడు అలాంటి హెయిర్ ఆయిలే నేను కూడా ఒకటి చూపించబోతున్నాను, కానీ అందులో ఒక ట్విస్ట్ ఉంది. వీడియోని చివరి వరకు చూడండి, ఆ ట్విస్ట్ ఏంటో మీకు కూడా తెలుస్తుంది. ఈ హెయిర్ ఆయిల్కి నేను తీసుకున్నది గోరింటాకు అండ్ అలాగే గుంతగలగరాకు, బ్రింగ్రాజ్ అంటారు కదా అది, అండ్ మందార పువ్వులు, అలాగే కలబంద జ్యూస్, అలోవెరా జ్యూస్ తీసుకోవాలి, అండ్ ఫైనల్లీ మెంతులు. ఇప్పుడు మీకు చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నిటిలో ఒక మెంతులు తప్ప మిగిలినవన్నీ మా గార్డెన్లో ఉండేవే. గోరింతాకు, గుంతగలగరాకు, కలబంద, మందార చెట్టు, ఈ మొక్కలన్నీ మాకు కింద గార్డెనింగ్ ప్లేస్ ఉంటుంది, అందులో ఉంటాయి. ఇంకా దీని తర్వాత ప్రాసెస్ అందరికీ తెలిసిందే. గిన్నెలో ఆయిల్ వేసుకొని దాన్ని హీట్ చేసుకొని ఇవన్నీ వేసేసి ఆయిల్ కాచేసి చల్లారిన తర్వాత బాటిల్లో వేసుకుంటే ఒక మంచి హెయిర్ ఆయిల్ రెడీ అయిపోయినట్టే. ఎప్పుడంటే అప్పుడు చక్కగా తీసుకొని హెయిర్కి అప్లై చేసుకోవడమే, అంతే, అయిపోయినట్టే. ఇక్కడ నేను చెప్పబోయే ట్విస్ట్ ఏంటంటే, నేనైతే ఇవన్నీ వేసి ఇలా అయితే చెయ్యను, చెయ్యొద్దనే చెప్తాను. ఇదే నా వీడియోలోని ట్విస్ట్. మరి ఈ వీడియో ఎందుకు చేసినట్టు అని మీరు అనుకోవచ్చు. యాక్చువల్లీ ఈ వీడియో నేను తీసింది కాదు. నేను లేనప్పుడు మా మమ్మీ ఇలాగే ఏదో వీడియో చూసి అవన్నీ మా పెరట్లో అవన్నీ కోసుకొచ్చేసి ఆయిల్ ఉంది కదా అని చెప్పి కాచేస్తుంటే ఈ వీడియో ఏదో మా మమ్మీకి యూజ్ అవుతుందని చెప్పి మా అమ్మాయి వీడియో తీసింది. మరి తను అంత కష్టపడి వీడియో తీసినప్పుడు నేను వీడియోని పోస్ట్ చేయాలి కదా, తనని ఎందుకు డిసప్పాయింట్ చేయడం అని చెప్పి నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. నేను వీడియో స్టార్టింగ్లో చిన్న క్లిప్పింగ్ యాడ్ చేశాను కదా, అది మా అమ్మాయి హెయిరే, తను మా అమ్మాయే, తన ఒరిజినల్ హెయిర్ అది. నేను ఎలాంటి ఎడిటింగ్ చేయలేదు దానికి. ఎప్పుడైనా బయటికి వెళ్ళినా సరే మా పాప హెయిర్ని చూసి కొంతమంది అడుగుతూ ఉంటారు, మీ పాప హెయిర్కి ఏం ఆయిల్ పెడతారు, ఏం షాంపూ యూస్ చేస్తారు, ఎలాంటి కేర్ తీసుకుంటారు అని అడుగుతూ ఉంటారు. నేను మా పాప హెయిర్కి యూస్ చేసే హెయిర్ ఆయిల్ ప్రాసెస్ అయితే ఇది కాదు. ఒకవేళ తనేదో తీసింది కదా అని నేను వీడియో పోస్ట్ చేయడం వల్ల వచ్చే నష్టం అయితే ఏమీ లేదు. ఎందుకంటే ఇలా ఈ ప్రాసెస్లో చేయడం వల్ల మన హెయిర్కి వచ్చే డ్యామేజ్ కానీ నష్టం కానీ 1% కూడా ఉండదు. అలా అని లాభం కూడా ఏమాత్రం ఉండదు. అందుకే ఈ వీడియోని నేను చేసే ప్రాసెస్ కాకపోయినా సరే పోస్ట్ చేశాను. హెయిర్ కోసం చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే, ఎక్స్టర్నల్గా ఎవరేది చెప్తే అది చేస్తూ ఉంటారు, ఎవరు ఏది చూపిస్తే అది ఫాలో అయిపోతూ ఉంటారు. కానీ అది కరెక్ట్ కాదు. ఎక్స్టర్నల్గా చేసే ఏ కేరింగ్ అయినా సరే హెయిర్ గ్రోత్కి ఒక 10% మాత్రమే యూజ్ అవుతుంది. మిగతా 90% ఎప్పుడు కూడా మనం ఇంటర్నల్ కేర్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇంటర్నల్ కేర్ అంటే ఏముంది, మనం తీసుకునే ఆహారం. ఎప్పుడు కూడా మంచి ఫుడ్ తీసుకుంటూ ఉండాలి. ప్రోటీన్స్, కాల్షియం, ఐరన్ ఇలాంటివి మన బాడీలో తీసుకుంటూ ఉంటే హెయిర్కి కావాల్సిన హెయిర్ తీసుకుంటూ అది గ్రోత్ అవుతూ ఉంటుంది. హెయిర్ చూడడానికి కూడా బాగుంటుంది, హెల్దీగా ఉంటుంది. అంతేగాని ఏం తినకుండా, మంచి ఫుడ్ తీసుకోకుండా, అన్ని జంక్ ఫుడ్స్ తింటూ, తినే తిండి కూడా టైంకి తినకుండా అలా ఉంటే మనం పైకి ఎన్ని ఆయిల్స్ రాసినా, ఎన్ని షాంపూస్ రాసినా, ఎన్ని సీరమ్స్ రాసినా యూజ్ అయితే ఏముండదు. మనం ఎప్పుడు ఇంటర్నల్గా మంచి ఫుడ్ తీసుకుంటూ హెయిర్కి బలాన్ని ఇస్తూ ఉంటే అప్పుడు మనం బయట నుంచి ఎన్ని చేసినా కూడా అది బ్యాలెన్స్ అవుతుంది అనమాట. అంతే కదా. ఎగ్జాంపుల్ మనం ఒక చెట్టు తీసుకుందాం, మొక్కని మనం ట్రిమ్ చేసుకుంటూ ఉంటాం, ఆకులు ఎక్కువ కొమ్మలు అటు ఇటు పడిపోకుండా ట్రిమ్ చేసుకుంటూ ఉంటాం, పురుగు పట్టకుండా స్ప్రే చేస్తూ ఉంటాం. అది జస్ట్ మెయింటెనెన్స్ అంతే. వాటి వల్ల రూట్స్కి బలం రాదు కదా. మనం మళ్ళీ రూట్స్కి సంబంధించి ఆ మొక్కకి టైంకి నీరు పోస్తూ ఉండాలి. అండ్ అలాగే వాటికి ఏవో ఉంటాయి కదా, గుళికలని లేకపోతే మెడిసిన్ అని మొక్కలకు కూడా ఉంటాయి, అలాంటివి వేస్తూ ఉంటాం. కంపోస్ట్ వేస్తూ ఉండాలి. అప్పుడే రూట్స్ నుంచి అది బలంగా చెట్టు అందంగా పెరుగుతుంది. దాన్ని మనం ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకుంటూ ఉంటాం. అది ఎప్పటికీ అలా హెల్తీగా ఉంటుంది. అలాగే హెయిర్ కూడా అంతే. హెయిర్కి మనం ఇంటర్నల్గా అందించాల్సినవి అందిస్తూ ఉంటేనే ఎక్స్టర్నల్గా చూడడానికి బాగుంటుంది. ఎక్స్టర్నల్గా మనం ఏం చేసినా కూడా దానికి యూజ్ అవుతుంది, ప్రతిదీ యూజ్ అవుతుంది. అలా కాకుండా వేలు వేలు ఎవరో ఏదో చెప్పారని చెప్పి హెయిర్ ఖర్చు చేయడం అనేది కరెక్ట్ కాదు. దానివల్ల ఎలాంటి ప్రయోజనం కూడా ఉండదు. కేవలం హెయిర్ ఆయిల్స్తోనో షాంపూలతోనో మన జుట్టు పెరిగిపోతుంది అని అనుకోవడం మన పిచ్చితనం అనుకోవాలంతే. ఇప్పుడు నేను చెప్పబోయే రెమెడీ అయినా అంతే, మనం మంచి ఫుడ్ తీసుకుంటూ మాత్రమే ఇలాంటి ఆయిల్స్ యూజ్ చేయండి. అప్పుడే మనకు మంచి రిజల్ట్ ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇలా అన్ని ఏది పడితే అది మనకి హెయిర్కి సంబంధించినవన్నీ ఒకటే దాంట్లో వేసేసి ఒకేసారి కాచేసి అది పెట్టుకోవడం అనేది కరెక్ట్ కాదని నా ఒపీనియన్, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ కూడా. దానికి కూడా ఒక ఎగ్జాంపుల్ చెప్తాను ఎందుకు అలా అనిపించిందో అనేది. నేను కూడా ఇది వరకు ఇలాగే అన్ని కలిపి హెయిర్ ఆయిల్ అయితే ప్రిపేర్ చేసేదాన్ని. దానివల్ల నాకేం పెద్దగా లాభం తెలియలేదు. ఎందుకంటే మీరు మా అమ్మాయి హెయిర్ ఆల్రెడీ చూసారు కదా, తనది హెల్తీగానే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఎదిగే పిల్లలు, వాళ్ళ ఏజ్లో హెయిర్ ఆటోమేటిక్గా గ్రోత్ అనేది ఉంటుంది, హెల్తీగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు చాలా ఫ్రీడమ్గా ఉంటారు, వాళ్ళకి ఎలాంటి ఆలోచనలు టెన్షన్స్ ఏమి ఉండవు కాబట్టి ఎదిగే పిల్లలకి గ్రోత్ కామన్గానే ఉంటుంది. ఈ ఏజ్లో హెయిర్ ఫాల్ అనేది చాలా తక్కువ మందిలో చూస్తుంటాం. అందువల్ల నాకు ఎలాంటి నష్టము కనిపించలేదు, లాభం కూడా తెలియలేదు. అలాగే నేను మా అమ్మాయికి హెయిర్ ప్యాక్స్ కూడా పెడుతూ ఉంటాను. ఎక్కువగా మెంతులు పెడతాను అండ్ అలాగే గోరింతాకు పెడతా ఉంటాను. ఇదొకసారి అదొకసారి అలా పెడతా ఉంటాను అనమాట. అలా ఒకసారి పెట్టేటప్పుడు మెంతులు నానబెట్టి హెయిర్ ప్యాక్ పెడదామని చెప్పి, గోరింతాకు కూడా ఉంది కదా అదొకసారి ఇదొకసారి ఎందుకులే అని రెండు ఒకేసారి పెడదామని చెప్పి గోరింతాకు కూడా పేస్ట్ అయితే చేశాను. రుబ్బేటప్పుడు గోరింతాకు మిక్సీలో వేసేటప్పుడు చెయ్యి రెడ్గా అవుతుంది కదా, అలా అయింది. గోరింతాకు ఉండే సహజ లక్షణం ఎరుపుదనాన్ని ఇవ్వడం. ఎప్పుడైతే మెంతులతో కలిపామో అప్పుడు ఇంకా నా చెయ్యి రెడ్గా అవ్వలేదు, దాని సహజత్వాన్ని దాని లక్షణాన్ని అది కోల్పోయింది. గోరింతాకు అంటే ఎర్రగా వస్తుంది, అది రాలేదు అని చెప్పి మనకు తెలిసింది, అది కనిపించేది కాబట్టి. ఇంకా అందులో ఎలాంటి లక్షణాలు ఉన్నాయో అలాంటివి ఎలా ఎన్ని పోగొట్టుకున్నామో మనకు తెలియదు. అలాగే మెంతుల్లో కూడా అంతే, గోరింతాకుతో కలవగానే అందులో ఎన్ని ఎలాంటి పోషకాలు మిస్ అయ్యామో అనేది మనకు తెలియదు కదా, అన్ని కనిపించవు కదా. ఇంకా నేను ఆ ప్యాక్ హెయిర్కి పెట్టినా దానివల్ల ప్రయోజనం ఏంటి, ఏం ఉండదు కదా. అప్పుడు అనిపించింది అనమాట, మనం ఆయిల్లో కూడా అన్ని కలిపేసి ఇలా పెట్టేస్తాము, అందులో అన్ని ఐటమ్స్ కలిసినప్పుడు ఒకదానికొకటి మిక్స్ అయినప్పుడు అవి కూడా ఇంతే కదా, ఇలాగే వాళ్ళు ఉండే న్యాచురల్ పవర్స్ని అవి కోల్పోయి ఉండుండొచ్చు కదా, అవి మనకు తెలియదు కదా అని అనిపించింది. అందుకే అప్పటి నుంచి నేనేం చేస్తానంటే ఆయిల్లో కలిపి ఇవన్నీ కాసుకునే ఐటమ్స్నే నేను విడివిడిగా కాచుకుంటూ ఉంటానన్నమాట. ఎగ్జాంపుల్, మీ దగ్గర 1 లీటర్ కొబ్బరి నూనె ఉందనుకోండి, అంతా ఒకేసారి వేసేసి ఈ ఆయిల్లో వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకేసారి అందులో వేసేసి కాచుకోకుండా ఒక్కొక్క పావు లీటర్ చొప్పున ఒక్కొక్క ఐటెంని ఒక్కొక్క పావు లీటర్లో కాచుకుంటే అలా బాటిల్లో స్టోర్ చేసుకుంటే 4 టైప్స్ ఆఫ్ హెయిర్ ఆయిల్స్ వస్తాయి. అంటే ఉల్లిపాయ ఉందనుకోండి, ఉల్లిపాయ ఆనియన్ ఆయిల్ అని చెప్పి ఒక పావు లీటర్, ఉసిరికాయ ఉందనుకోండి ఉసిరికాయ ఒక పావు లీటర్, మెంతులతో ఒక పావు లీటర్, కరివేపాకుతో ఒక పావు లీటర్, వేపాకు ఉందనుకోండి వేప నూనె, ఇది హెయిర్కి డాండ్రఫ్కి కూడా బాగా యూజ్ అవుతుంది, అలా ఒక బాటిల్. అలా ఒక్కొక్క పావు లీటర్ చొప్పున కాచుకుంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క వీక్ ఒక్కొక్క ఐటెం పెడతాను అనమాట. నెక్స్ట్ టైం ఈ ఆయిల్ అయిపోయిన తర్వాత నేను అలాగే కాచి చూపిస్తాను. ఇప్పుడైతే ఇది వేస్ట్ చేయలేం కాబట్టి ఇలాగే యూజ్ చేయాలి. మీరు ఎంత క్వాంటిటీ హెయిర్ ఆయిల్ అయితే చేయాలనుకుంటున్నారో ఆ క్వాంటిటీలో ఒక్క ఇంగ్రీడియంటే వేసి ఆయిల్ని ప్రిపేర్ చేసుకోండి. మళ్ళీ అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో ఇంగ్రీడియంట్ వేరే ఈసారి కొత్తగా వేసి ట్రై చేసుకోండి. అలా కాచుకోండి తప్ప ఇలా అన్ని కలిపి అయితే పెట్టొద్దు. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. దానివల్ల మా అమ్మాయి హెయిర్ రిజల్ట్ అయితే నాకు చాలా బాగా కనిపించింది. నెక్స్ట్ టైం మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. ఒక 3 మంత్స్ అయినా అలా ట్రై చేసి చూడండి. ఈసారి డెఫినెట్గా రిజల్ట్ అయితే కనిపిస్తుంది. అప్పుడు నాకు మీకు ఎలా రిజల్ట్ వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ మా అమ్మాయి హెయిర్ గ్రోత్కి నేను ఎలాంటి హెయిర్ ప్యాక్స్ యూస్ చేస్తాను, ఎలాంటి షాంపూస్ యూస్ చేస్తాను, ఆ టిప్స్ అవన్నీ కూడా నేను మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఇలాంటి మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్.